మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. యాంటీబయాటిక్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మన బాడీ మీద ఎలాంటి దుష్ప్రభావాలు అనేది ఉంటాయి? ఒకవేళ యాంటీబయాటిక్స్ యూజ్ చేయకుండా కూడా మనకున్న రోగాల్ని కానీ ఏదైనా కానీ దాన్ని తగ్గించుకోవచ్చా? అండ్ ఈ యాంటీబయాటిక్స్ మన ఎంత లిమిట్ వరకు మన బాడీకి యూజ్ చేస్తే మంచిది అనే వాటి గురించి కూడా ఇప్పుడు మనతో పాటు డిస్కస్ చేయడానికి డాక్టర్ చేతన్ రాజ్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన హోమియోపతి నిపుణులు మరియు క్లినికల్ సైకాలజిస్ట్ కాబట్టిగా మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే సార్.
మన బాడీకి యాంటీబయాటిక్స్ అనేది ఎంత మోతాదు వరకు కరెక్ట్ అంటారు?
లేటెస్ట్ యాంటీబయాటిక్ ఏదైతే ప్రొడక్షన్లో వచ్చింది అది ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చింది, ఈ ఇయర్లో వచ్చింది.
అంటే ఈ ఇయర్ ఓకే,
ఇంతకుముందు అందాజా ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు మీరు?
ఒక five six years back అట్లా అనుకుంటున్నాం.
Five six years back అని మీరు అనుకుంటున్నారు. కానీ అంతకుముందు కమర్షియల్ యూజ్లో లేటెస్ట్ యాంటీబయాటిక్ ఎప్పుడు వచ్చిందంటే ఫస్ట్ ఇప్పుడు లేటెస్ట్ ఏమో మన ట్వంటీ ట్వంటీ ఫోర్ది, అంతకుముందు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వచ్చింది.
యా, ఓ my God, అంటే nearly
Thirty five years almost,
thirty seven thirty eight years.
thirty eight ఇయర్స్కి కొత్త యాంటీబయాటిక్ వచ్చింది. దాని అర్థం ఏంది? మనకు కొత్త కొత్త యాంటీబయాటిక్స్ అయితే రావడానికి టైం పడుతుంది.
Yeah
కానీ కొత్త కొత్త వైరస్లు, కొత్త కొత్త బ్యాక్టీరియాలు, కొత్త కొత్త పారాసైట్స్ రెగ్యులర్గా వస్తాయి.
yeah
ఇప్పుడు ఏం చేస్తారంటే మన దేశంలో మనం పిల్లలకి జ్వరం రాగానే అరే జ్వరం వచ్చేసింది, జలుబు వచ్చేసింది, కాఫ్ వచ్చేసింది, అమ్మా వన్ నాట్ వన్ ఉంది ఫీవర్, ఇప్పుడు ఏం చేయాలి, డాక్టర్ దగ్గర తీసుకొని పోవాలి. డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్తారు. మ్యాక్సిమం డాక్టర్స్ ఏం ట్రై చేస్తారంటే అది వైరల్ ఇన్ఫెక్షన్ ఉంటే పిల్లలకి యాంటీబయాటిక్ ఇవ్వరు. ఎందుకంటే యాంటీబయాటిక్లు ఏమో వైరల్ ఇన్ఫెక్షన్స్కి పనిచేయవు. ఇప్పుడు జనరల్గా మనం పిల్లల కోసం యాంటీబయాటిక్స్ తీసుకొస్తాం కదా మెడికల్ షాప్ పోయి, అవి వైరల్ ఇన్ఫెక్షన్స్కి పనిచేయవు.
అవును. Okay.
Eighty percent infections viral ఇన్ఫెక్షన్లే ఉంటాయి చిన్న చిన్న పిల్లలకి. వాళ్ళకి మనం యాంటీబయాటిక్స్ ఇచ్చినా అది ఏడు రోజుల్లో తగ్గుతుంది, ఇవ్వకపోయినా అది ఏడు రోజుల్లో తగ్గుతుంది.
ఓకే.
అందుకే యాంటీబయాటిక్లు వాళ్ళకి ఇవ్వద్దు. సెకండ్ థింగ్ ఏంటంటే ఓవర్ the counter మందులు కొంటాం మనం, దాంట్లో యాంటీబయాటిక్లు కూడా కొంటారు. అవి పిల్లలకి రెగ్యులర్గా ఇవ్వడం స్టార్ట్ చేస్తారు చిన్నప్పటి నుంచి. దాంతో ఏమవుతుందంటే పిల్లల ఇమ్యూనిటీ డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. పిల్లల ఇమ్యూనిటీ డిస్టర్బ్ అవుతుంది. దాని తర్వాత ఆ యాంటీబయాటిక్లు కూడా ఆ పిల్లల మీద కానీ వేరే పిల్లల మీద కానీ సరిగా పనిచేయడం కనిపించదు మనం. ఒకవేళ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినా సరిగా పనిచేయవు. ఎందుకు పనిచేయవు అంటే ఏదైతే బ్యాక్టీరియా ఉంటుంది ఎప్పటి నుంచో వేరే వేరే వాళ్ళల్లో జనాల్లో ఇస్తూనే ఉన్నారు కదా ఈ యాంటీబయాటిక్లు, అవి రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటాయి.
అవును.
ఇప్పుడు మన ఇంట్లో కాక్రోచ్లు ఉంటాయి కదా, దాని మీద మనం హిట్ కానీ ఇవన్నీ స్ప్రే చేస్తాం, పెస్టిసైడ్లు.
యా యా
ఇంతకుముందు చచ్చిపోతుండే, ఇప్పుడు అది కూడా ఆగిపోయింది.
యా
ఎందుకంటే దానికి రెసిస్టెన్స్ డెవలప్ చేసుకున్నాయి ఈ ఇన్సెక్ట్లు.
ఓకే. ఆహా.
ఇప్పుడు మనం ఆల్ అవుట్లు వాడతాం దోమల్ని చంపడానికి, దానికి కూడా దోమలు రెసిస్టెన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక రూమ్లో మీరు రెండు ఆల్ అవుట్లు పెట్టి కూర్చున్నా దోమలు వచ్చి కరుస్తూనే ఉంటాయి. అందుకే డెంగీ కేసెస్ కూడా పెరుగుతాయి. అయితే ఈ ఆర్గానిజమ్స్ ఏవైతే ఉంటాయి అవి అవి రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటాయి. అందుకే ఏం చేయాలి మనం మనము ఇట్లా యాంటీబయాటిక్లు ఇచ్చే బదులు వైరల్ ఇన్ఫెక్షన్స్లో మనం హోమియోపతి మెడిసిన్స్ వాడచ్చు.
ఓకే.
అందరు ఏమనుకుంటారు, హోమియోపతి మెడిసిన్స్ వాడితే తొందరగా తగ్గదు. ఇప్పుడు అందరికీ ఇమీడియట్ తగ్గాలి. డాక్టర్ దగ్గర వెళ్తాం కదా, ఎప్పుడైతే స్టార్ట్ అవుతాం ఇంటికి వెళ్ళి ప్రయాణం స్టార్ట్ అవుతుంది, అప్పటి నుంచి ఆలోచిస్తాం ఇప్పుడు రెండు గంటల్లో తగ్గిపోవాలి పిల్లలకి. అయితే అట్లా మైండ్ సెట్ పెట్టుకోకండి. ఏ రోగం వచ్చినా దానికి ఒక సైకిల్ ఉంటుంది. హోమియోపతి ఎంత తొందరగా ఇంగ్లీష్ మెడిసిన్స్ ట్రీట్ చేస్తాయి కదా పిల్లలకి, అంత తొందరగా హోమియోపతి కూడా ట్రీట్ చేస్తుంది. టైఫాయిడ్ ఉన్నా ట్రీట్ చేస్తుంది, మలేరియా ఉన్నా ట్రీట్ చేస్తుంది, డెంగీ ఉన్నా ట్రీట్ చేస్తుంది. ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు డెంగీ చాలా కేసులు వస్తుండే మన దగ్గర, రెండు రెండు రోజులకి తగ్గిపోతుండే డెంగీ హోమియోపతి మెడిసిన్స్ తోటి.
Yeah
కానీ అట్లా నోషన్ ఎందుకు ఉంది హోమియోపతి మెడిసిన్స్ స్లోగా పనిచేస్తాయంటే, క్రానిక్ డిసీజెస్లో ఎక్కువ వస్తారు జనాలు హోమియోపతి డాక్టర్స్ దగ్గర.
yeah
అందుకే క్రానిక్ డిసీజెస్ తగ్గడానికి టైం పడుతుంది, అదే ఏండ్ల నుంచి ఉంటుంది పేషెంట్స్ బాడీలో, అవి తగ్గడానికి టైం పడతాయి. కానీ ఈ అక్యూట్ డిసీజెస్ ఏవైతే ఉంటాయి అవి తొందరగా తగ్గుతాయి. అందుకే హోమియోపతి మెడిసిన్స్లో మనకు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ కూడా డెవలప్ అవ్వదు. ఇది వన్ హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి వాడుతున్నారు, ఇప్పుడు వరకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. అండ్ ఆర్గానిజమ్స్లో రెసిస్టెన్స్ అనేది ఇప్పుడు వరకు డెవలప్ అవ్వలేదు. అండ్ మన దగ్గర పేషెంట్లు కూడా చాలామంది వస్తారు సీజన్లో, అందుకే అవి వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ కూడా డెవలప్ అవ్వదు. అందుకే హోమియోపతి is best.
Okay. And హోమియోపతిలో సో ఇట్లా రెగ్యులర్గా వచ్చే ఫీవర్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా sir, seasonal fevers kind of thing, dengue కానీ ఇలాంటివి. సో అలాంటి వాటికి మెడిసిన్స్ అంటే యూజువల్గా మన క్లినిక్ రానే రాలేని వాళ్ళు ఎక్కడైనా దూరంగా ఉన్నారు, సో అలాంటి వాళ్ళ కోసం ఏదన్నా మెడిసిన్ ఏమన్నా ఉందా?
లేదు, అట్లా స్పెసిఫైడ్ ఒక రోగానికి మెడిసిన్ ఉండదు ఇట్లా అక్యూట్ కేసెస్లో.
ఓకే
మీ ఇంటి దగ్గర ఉన్న హోమియోపతి డాక్టర్ అన్నా కన్సల్ట్ చేయండి, కానీ డాక్టర్ని కన్సల్ట్ చేసే మీరు మెడిసిన్ స్టార్ట్ చేయండి.
okay. So person to person కూడా మీరు ఇంతకుముందు చెప్పినట్టు మెడిసిన్స్ చేంజ్ అయిపోతాయి.
మెడిసిన్స్ చేంజ్ అవుతాయి.
సో ఆ డిసీజ్ని బట్టి కూడా చేంజ్ అయిపోతుంటాయి. Okay, thank you so much sir. ఏంటంటే యాంటీబయాటిక్స్ గురించి మాలో మైండ్లో ఉన్న డౌట్స్ అనేది కూడా చాలా చక్కగా క్లారిఫై చేశారు. So thank you so much.
Thank you sir.
Yeah so guys, మరి యాంటీబయాటిక్స్ యూసేజ్ అనేది కూడా ఎలా యూజ్ చేయాలి, ఎంతవరకు యూజ్ చేస్తే కరెక్ట్ అని చెప్పేసి కూడా మన డాక్టర్ మన చేతన్ రాజు గారు చాలా చక్కగా వివరించారు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.